హలో అందరికీ, welcome back to my channel. So ఇప్పుడు మీరు చూస్తున్నది మా సొంత ఇల్లు. సో ఫస్ట్ అయితే టూ floors వేసాము, గ్రౌండ్ అండ్ ఫస్ట్. అమ్మ చూస్తున్నారు కదా, అక్కడ నుండి చూస్తుంది థర్డ్ ఫ్లోర్ నుండి. సో తర్వాత దానిపైన త్రీ floors వేసి ఇలా కంప్లీట్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఈ రోడ్లో మొత్తం పీజీస్ ఉన్నాయి కాబట్టి సో మేము కూడా ఇంకా సొంత ఇంటిని వదిలి వెళ్ళాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. మా మమ్మీకి అయితే అస్సలు ఇష్టం ఉండలేదు. కాకపోతే ఆ రోడ్లో ఇంకా అన్ని పీజీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా మేము కూడా పీజీకే రెంట్కి ఇచ్చి ఇంకా వేరే ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది.
చిత్రమీమహే కాండాः కాండాత్ పరరోహంతే పురుష పురుష పురే దేవానో.
సో ఫస్ట్ టూ floors కట్టినప్పుడే అందరినీ పిలిచి గృహప్రవేశం చేసాం కాబట్టి ఈసారి ఇంకా మేమే చిన్నగా ఒక పూజ చేసుకుని త్రీ floors వేసాక ఒక చిన్నగా పూజ చేసుకుని తర్వాత రెంట్కి ఇచ్చామన్నమాట. ఇంకా మా కులదైవానికి పూజ చేసుకున్నాక ఇలా హోమం స్టార్ట్ చేశారు పూజారి గారు. ఇంకా హోమం అనగానే మా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదో ఎప్పుడు చెప్తాను కదా ఇట్లా పూజలు ఇట్లా ఏదైనా అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ, కుదురుగా కూర్చుంటారన్నమాట. వేరే టైంలో కూర్చోరు కానీ ఈ టైంలో అయితే కొద్దిగా కుదురుగా కూర్చుంటారు. సో చెప్పాను కదా, కొద్దిగా మా ఫస్ట్ సర్కిల్ అంటే దగ్గర వాళ్ళని మాత్రమే పిలుచుకుని పూజ చేసుకున్నాము. రీసెంట్ వ్లాగ్స్లో చూసి కానీ రీల్స్లో చూసి కానీ చాలామంది అడిగారు ఎందుకు ఇల్లు మారాల్సి వచ్చిందని. సో రీజన్ అయితే చెప్పాను కదా, మా మమ్మీకైతే సీరియస్గా అస్సలు ఇష్టం లేదు రావటం. సో ఇంకా అక్కడ కంప్లీట్గా కమర్షియల్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను డాడీ అలా కన్విన్స్ చెయ్యడంతో ఇంకా సరే అని ఒప్పుకుంది. అక్కడికే ఉండి రెంట్కి ఇద్దాము మొత్తం అని అనింది. సో ఎందుకు ఆల్మోస్ట్ కంప్లీట్ ఆ ఏరియా ఉంది కదా, almost back road front road మొత్తం పీజీలే. సో కంప్లీట్ కమర్షియల్ ఏరియా కాబట్టి మారదామమ్మా అని చాలా కన్విన్స్ చేయాల్సి వచ్చింది మా అమ్మని. సో కన్విన్స్ చేసి మారామన్నమాట. ఇంకా ఫస్ట్ పూజ ముగిసింది కాబట్టి ఇంకా హోమం స్టార్ట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇంకా వచ్చిన ముత్తైదువులకి పసుపు కుంకుమ ఇవ్వమని చెప్పారు. సో ఇంకా నేను పసుపు కుంకుమ ఇస్తున్నాను ఇక్కడ. చాలా మెమొరీస్ ఉన్నాయి ఇంట్లో. చాలా అంటే మా చిన్నోడు పెద్దోడు పుట్టింది కానీ చాలా ఇచ్చింది మాకు ఈ ఇల్లు. చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయి. స్పెషల్లీ నాకు అంటే ఎవ్రీథింగ్, నా యూట్యూబ్ స్టార్ట్ చేయడం కానీ, మా పెద్దోడు పుట్టింది కానీ, మా చిన్నోడు పుట్టింది కానీ, అన్ని మెమొరీస్ ఇచ్చింది ఈ ఇల్లు మాకు. ఇంకా హోమం స్టార్ట్ చేశారు, చూస్తున్నారు కదా. హిందూ మత విశ్వాసం ప్రకారం హోమానికి చాలా ప్రత్యేకత ఉంది. గృహప్రవేశం చేసినప్పుడు, పెళ్లి జరిగినప్పుడు, ఏదైనా సమస్యలున్నా హోమాలు చేస్తుండడం అలవాటు.
దేవేమింద్రావతాసనిక్వేవ స్వాహా.
ఎప్పుడు చెప్తాను కదా, మా చిన్నోడు అల్లరి ఎక్కువ కాబట్టి పూజారి గారు ఇంకా వాడు చేయి పట్టుకొని కూర్చోబెట్టుకున్నారన్నమాట హోమం జరుగుతున్నంతసేపు. మా పెద్దోడైతే కొద్దిగా కామ్గా పేషెంట్గా కూర్చుంటాడు కానీ మా చిన్నోడికి అంత ఓపిక ఉండదు. ఇంకా పూజారి గారే మా మాట ఎలాగో వాడు వినడని చెప్పి మాకు బాగా తెలిసినారు కాబట్టి ఇంకా వాడిని చేయి పట్టుకుని కూర్చోబెట్టుకున్నారు. ఇంకా మా పెద్దోడైతే మా ఆయన దగ్గర కూర్చుని ఇంకా సీరియస్గా అన్నీ చూస్తున్నాడు అనమాట. Million dollar moment to my daddy. మా మమ్మీ అలా కాలు మొక్కుకుంటుంటే ఇంకా నవ్వుతూ నవ్విస్తున్నారనమాట అందరూ. ఇంకా హోమం అంతా ముగిసి ఇంకా ప్రసాదం పంచుతున్నారన్నమాట. సో మమ్మల్ని ఆ హోమం చుట్టూ ప్రదక్షిణలు, మూడు ప్రదక్షిణలు వేయాలని చెప్పారు. ఈ పిల్లలతో ఏదైనా కష్టమే, ఏం చెప్పినా మన మాట ఫస్ట్ టైంకి అసలు వినరు కదా వాళ్ళు. సో ఇంకా వాళ్ళని పిలుచుకుని హోమం చేశారు కదా, అక్కడ దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు వేసామన్నమాట, నేను, మా ఆయన, ఇంకా పిల్లలు. ఆల్రెడీ లాస్ట్ టైం గ్రౌండ్ ఫ్లోర్లో గృహప్రవేశం చేసినప్పుడు హోమం కాల్చాం కాబట్టి ఇప్పుడు కొత్తగా కట్టింది ఫస్ట్ ఇక్కడ నుండే కదా, సెకండ్ ఫ్లోర్ నుండి స్టార్ట్ చేసింది. అందుకే హోమము పూజ అంతా ఈ సెకండ్ ఫ్లోర్లోనే చేసుకున్నాము. హోమం కాల్చారు కాబట్టి నవధాన్యాలు అన్నీ వేసుంటారు కాబట్టి అది పీల్చుకోవడం కూడా మన హెల్త్కి చాలా మంచిది అంటారు. సో ఆ మంటలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా పిల్లల ఐస్ అనేది ఓపెన్ చేయలేకపోయారు. సో హోమం అయితే ముగిసిందన్నమాట. నెక్స్ట్ ఇంకా నార్మల్గా మన భారతీయ సంప్రదాయంలో ఇల్లు, కుటుంబ సభ్యులపై దుష్టశక్తులు లేదా దృష్టి ప్రభావం పడకుండా ఉండటానికి వివిధ రకాల పద్ధతులను పాటిస్తారు. వాటిలో ఒకటి గుమ్మడికాయను ఇంటి గుమ్మం ముందు కట్టడం. అది కొత్త ఇల్లు ఇలా కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా కడతారు, ఇంటికి అంత దృష్టి తీసి. సో పైన ఫ్లోర్లో అంతా తీయమని చెప్పారు పూజారి గారు, అక్కడ తీసి ఇంకా ఇప్పుడు పూజ ఎక్కడైతే చేసామో ఆ ఫ్లోర్లో కూడా ఇలా దృష్టి తీసి గుమ్మడికాయ అనేది కడతారు. సో మేము కూడా అలా కట్టాము. సో ఇంకా ఫ్యామిలీ అంతా రండి ఇక్కడ అని చెప్పి లాస్ట్లో ఇంకా మాకు బాగా తెలిసిన పూజారి గారు కాబట్టి బాగా విశేషంగా పూజలు అనేది చేసిచ్చారు.
ఇంటి ముందర గుమ్మడికాయను కట్టడం శుభ ప్రతీకంగా, దృష్టి దోషాలు నివారణకు ఉపయోగపడుతుందని విశ్వసిస్తారు. ఈ ఆచారం వేదకాలం నుండి వస్తుంది. ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టడం వెనుక ఎన్నో శాస్త్రీయ, ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో గుమ్మడికాయను శుభానికి ప్రతీకంగా భావిస్తారు. ఇది ఇంటికి మంచి శక్తిని తెస్తుంది, చెడు శక్తులను తొలగిస్తుంది అని నమ్మకం. మెయిన్గా గుమ్మడికాయను నరదృష్టి నుండి రక్షణగా భావిస్తారు. సో ఇంకా తర్వాత ఇదే ఫస్ట్ టైం అమ్మకి నాన్నకి మేము బట్టలు పెట్టడం. సో ఎప్పుడు కుదరలేదు, అవ్వలేదు కూడా. సో ఫస్ట్ టైం గృహప్రవేశం చేసినప్పుడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు. సో ఈసారి బట్టలు పెట్టాలనుకున్నాము. అసలు అమ్మకి అసలు చెప్పలేదు. అమ్మకి యూజువల్గా శారీస్ అయితే అమ్మనే సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ నుండి అంతే, లేదంటే సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కానీ ఈసారి పెడతామంటే అసలు ఒప్పుకోదని చెప్పి ఇంకా నేనే వెళ్ళి సెలెక్ట్ చేసి ఈసారి తెచ్చాము. That was a surprise అమ్మకు కూడా, ఎందుకే ఇవన్నీ ఎందుకు అన్నది. అంటే ఎప్పుడు నేను పెళ్ళయ్యాక కూడా అసలు ఎప్పుడు మమ్మీ డాడీని అయితే వదిలేను కదా. సో ఫర్ ఎవర్ థ్యాంక్ఫుల్ దేవుడికి ఫస్ట్, తర్వాత అమ్మ నాన్నకు కూడా. ఎందుకంటే ఈ భాగ్యం అందరు ఆడపిల్లలకి ఉండదు, అమ్మ నాన్నతోనే ఉండడం. సో నాకు కలి ఆ దేవుడు కలిగించినందుకు ఫస్ట్ దేవుడికి, తర్వాత అమ్మ నాన్నకి చాలా thanks చెప్పుకుంటాను ఎప్పుడైనా సరే. సో లక్కీ అనే అనుకుంటాను నేను. సో ఇంకా అమ్మకి నాన్నకి బట్టలు పెట్టి సో ఇప్పుడు హోమ్ టూర్ చూసేద్దాం రండి. చాలాసార్లు ఇంట్లో ఉన్నప్పుడు చాలామంది హోమ్ టూర్ అడిగారు, అసలు చేయలేకపోయాను నేను. సో ఇది చూస్తున్నారు కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో దేవుడి గది అయితే అమ్మ కావాలని అన్నీ ఎక్కడ ఫోటో ఉండాలి, ఎలా కావాలని మొత్తం వుడ్ వర్క్ అంతా బాగా చేయించుకుంది. సో మా అమ్మ అయితే చాలా బాధపడింది ఇంటిని వదిలి రావడానికి. సో అదైతే కింద గ్రౌండ్ ఫ్లోర్లో అమ్మ వాళ్ళు ఉన్న రూము. సో నేను చిన్నప్పటి నుండి అమ్మ నాకు డూప్లెక్స్ ఇల్లు కావాలి, డూప్లెక్స్ ఇల్లు కావాలని చెప్పి చేయించుకున్నాను అన్నమాట ఈ ఇంటిని. ఫస్ట్ అయితే కంప్లీట్ డూప్లెక్స్ ఉన్నింది, ఇప్పుడు ఇంకా రెంట్కి ఇవ్వాలి కాబట్టి అక్కడికి వాల్ వేసి క్లోజ్ చేశారు. సో ఇంతకన్నా ముందు ఆ ఇంకొక రూమ్ కూడా ఉన్నింది, సో అక్కడ క్లోజ్ చేశారన్నమాట. ఇది నా రూమ్ ఇప్పుడు చూసినది మీరు. సో చెప్పాను కదా, every walk every step emotional అయిపోతాను నేను ఆ ఇంటి గురించి మాట్లాడితే. ఎవ్రీ కార్నర్ ఈ ఇంట్లో నాకు ఒక మెమొరీయే. సో ఇంకా ఇప్పుడు మనం వెళ్తున్నది ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కుతున్నాం అన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్ నుండి.
సో చాలా అంటే చాలా ఎవ్రీ స్టెప్కి ఒక పాట్ ఉండేది. అదే హోమ్ టూర్ అయితే నేను చెయ్యాల్సింది, అసలు ఎందుకు కుదరలేదు, చాలా టైం, చిన్న పిల్లలు కదా అప్పుడు నాకు కుదరలేదు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. చెప్పాను కదా నాకు డూప్లెక్స్ కావాలి డూప్లెక్స్ కావాలని కట్టించుకున్నా. ఇదంతా ఓపెనే ఉన్నింది. అటు సైడ్ నుండి చూసారు కదా, ఈ వాల్ అయితే ఏదైతే క్లోజ్ చేసామో అక్కడ క్లోజ్ చేశారు. సో ఇంకా అదే రెంట్కి ఇచ్చి, సో ఇదైతే నెక్స్ట్ ఫ్లోర్. అంటే ఏదైతే పూజ చేసామో ఫస్ట్ ఇదంతా ఇంత ఫస్టే కట్టేసాం కాబట్టి గృహప్రవేశం చేసినప్పుడు ఆ పూజ అయితే అప్పుడు చేసుకున్నాము. సో నెక్స్ట్ ఇక్కడ నుండి ఇప్పుడు కట్టడం కాబట్టి ఈ ఫ్లోర్లోనే ఈసారి దేవుడిని పెట్టుకుని పూజ చేసుకున్నాము. సో పూజ అనేది అంతా కంప్లీట్ అయింది కాబట్టి ఇంకా అందరూ కూర్చుని భోజనాలు అనేది చేస్తున్నారు. మా అత్త వాళ్ళు, ఆంటీ, అమ్మమ్మ, మా పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి ఎలాగో తినిపించుకోకుండా నా దగ్గర అమ్మ దగ్గర వాళ్ళే తినేస్తున్నారు. సో చెప్పాను కదా ఇక్కడే పూజ చేసుకున్నది ఈ ఫ్లోర్లోనే. సో వెంకటేశ్వర స్వామి, సో మా కులదైవం. సో ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దాం రండి. సో ఈ నెక్స్ట్ ఫ్లోర్లో కరెక్ట్గా చూస్తారు ఎన్ని రూమ్స్ ఎలా పీజీకి డివైడ్ చేసామనేది. నేను అలా డూప్లెక్స్ కావాలన్నప్పుడు బాల్కనీ కూడా ఎక్కువ ఉండాలని చెప్పాను కాబట్టి సేమ్ అదే ఉంటుంది అన్ని ఫ్లోర్స్కి, అంత బాల్కనీ కంపల్సరీ. సో ఇది ఎంట్రీ డోర్ అండ్ హాల్ చూసారు కదా. అండ్ ఇదొక room. And coming to the next one, ఇదొక రూము. అండ్ అన్నిటికీ వెంటిలేషన్స్ ఉన్నాయి కంప్లీట్గా, అటాచ్డ్ బాత్రూమ్ దీనికి. And coming to the next one, ఇదొక రూమ్, దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది అండ్ టూ సైడ్ విండోస్ కూడా. అండ్ పీజీకి ఎక్కువ వాష్రూమ్స్ కావాలి కాబట్టి అక్కడ హాల్లో కూడా టూ వాష్రూమ్స్ అనేది సెపరేట్గా చేశారన్నమాట. And this is the another floor. అంటే సేమ్ ఉంటుంది ప్లానింగ్ అన్ని ఫ్లోర్స్కి, బాల్కనీ కూడా సేమ్ అండ్ సేమ్ అదే హాల్ అండ్ వాష్రూమ్స్ చూసారు కదా. ఫస్ట్ రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ లేదు కాబట్టి ఇట్లా టూ వాష్రూమ్స్ చేపించారనమాట. So coming to the next floor, ఇంకా టాప్లో ఈ పీజీ వాళ్ళకి అందరికీ వాషింగ్ మిషన్స్ పెట్టుకోవడానికి కానీ అండ్ సోలార్ వేయించారు అంతకన్నా ముందరే. సో ఇది టాప్లో అన్నమాట. ఇక్కడ టాప్లో గీజర్స్ కానీ ఇక్కడ వాషింగ్ మిషన్స్ పెట్టుకోవడం కానీ కావాలని చెప్పి రెయిన్ వచ్చినా ఏం ఇబ్బంది ఉండకూడదు కాబట్టి అక్కడ షీట్స్ వేయించి ఇచ్చామన్నమాట వాళ్ళకి. సో ఇంక ఇక్కడ నుండి కిందకి చూస్తే అది ఫ్రంట్ ఉంది కదా, అది బృందావన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, అది హాస్టల్ అది. సో ఇలా ఉంటుంది అన్నమాట మా ఇంటి ముందర. సో ఇంకంత హోమ్ టూర్ కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను లాస్ట్లో ఫుడ్ తినడానికి వచ్చాను అనమాట. సో ఇంకంతా కంప్లీట్ చేసుకుని షిఫ్ట్ అయ్యాం కదా ఇల్లు, ఆ ఇల్లు ఇది. సో ఆ ఇంటికి వచ్చి ఇంకా అందరూ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇది నెక్స్ట్ డే, ఆ పూజ చేసుకున్న నెక్స్ట్ డే అన్నమాట. మా చెల్లి కాలేజ్కి రెడీ అయిపోయింది. సో ఇంకా మా బుడ్డోడు చూస్తున్నాడు కదా, అందరికీ పూరీలు మా బుడ్డోడే చేసేస్తున్నాడు. సో అత్త అమ్మ చేస్తున్నారు, నేను చేస్తానని చెప్పి వాడు ఒక చెయ్యి వేసాడు అన్నమాట పూరీలు చేయడానికి. సో అందరికీ స్వీట్ పూరీ చేసి అమ్మ ఇంకా అత్త మా పెద్దత్త ఉంది కదా, పెద్దత్త వెళ్ళాలని చెప్పింది. సో అందరికీ స్వీట్ పూరీ చేసి అందరికీ ఫేవరెట్స్ చేస్తున్నారు అన్నమాట. సో అందరు ఇలా ఇంట్లో ఉంటే ఎంత హడావిడిగా ఎంత బాగుంటుందో కదా. సో ఇంకా అత్త నెక్స్ట్ డే ఇంకా ఊరు వెళ్ళాలనింది కాబట్టి అమ్మ ఇంకా పసుపు కుంకుమ ఇచ్చి ఇంకా అందరికీ శారీ పెట్టింది. సో అత్త తెలుసు కదా, మా అమ్మ తమ్ముడు భార్య నేత్ర అత్త, అన్ని వ్లాగ్స్లో మ్యాక్సిమం మీరు చూసే ఉంటారు, ఇంకా ముందు వ్లాగ్స్లో కూడా చూస్తారు కాబట్టి ఏ ఇంట్రడక్షన్ లేకుండా ఇప్పుడే చెప్తున్నాను. సో మా అమ్మ తమ్ముడు భార్య మా అత్త ఇప్పుడు చూస్తున్నది మీరు. సో ఇంకా శారీ పెట్టిందనమాట. సో కొత్త ఇంటి లెక్కనే ఇది అని ఇంకా అందరికీ శారీ పెట్టింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా డాడీ వాళ్ళ పెద్ద అక్క, అంటే మా పెద్ద అత్త. సో అత్తకు కూడా శారీ పెట్టింది. ఇంకా అందరూ ఈరోజు మా పెద్దత్తను మా నేత్ర అత్త ఈరోజు ఊరు వెళ్ళాలన్నారు కాబట్టి ఆ రోజు పెట్టింది. అండ్ మా చిన్నత్తేమో మా డాడీ వాళ్ళ చిన్న అక్క ఇప్పుడు చూస్తున్నది. మా చిన్నత్తేమో నెక్స్ట్ డే వెళ్ళింది ఒక టూ డేస్ ఉండి. సో అత్తకు కూడా ఇంకా శారీ పెట్టి ఒక టూ డేస్ ఉండి వెళ్తున్నారు కాబట్టి మా పిల్లలు అందరు వెళ్ళినప్పుడు అంటున్నారు ఉండండి ఒక టూ త్రీ డేస్ ఉండి వెళ్ళండి అని చెప్పి. సో ఫైనలీ ఇంకా నేను ఈ ఇంటి ఆడపిల్లనే కదా, సో అలా ఇంకా నాకు కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట ఈసారి శారీ. సో ఇంకా నాకు నేత్ర అత్తకి ఆల్మోస్ట్ సేమ్ కలర్స్ అనమాట ఈసారి శారీస్ నేనే చూస్ చేసుకున్న, అత్తకు ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటుంది కదా అని చెప్పి. So that's how it went on. So మేము మారిన ఇంటి వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. If you like this video, share, subscribe to my channel.